హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక SBI ATM వాడేవారికి బిగ్ షాక్. ఇక ఛార్జీల బాదుడే, మే ఒకటి నుంచి కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ bank State Bank of India A T M నుంచి డబ్బులు తీసుకునే నిబంధనల్లో పెద్ద మార్పు చేసింది. ఈ నియమం తర్వాత మీరు ఏదైనా ఇతర బ్యాంకు ఏటీఎం నుండి నిర్దేశిత పరిమితి కంటే ఎక్కువ విత్డ్రా చేస్తే మీరు ప్రతి లావాదేవీపై అదనపు రుసుము చెల్లించాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. ఇక ఇప్పటి వరకు SBI ATM నుంచి అదనపు లావాదేవీలకు ఇరవై ఒకటి ప్లస్ జీఎస్టీ వసూలు చేసింది. కానీ నిబంధనలను మార్చిన తర్వాత మీరు మరొక బ్యాంకు ఏటీఎం నుండి గరిష్ట లావాదేవీ పరిమితిని దాటితే మీరు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. కొత్త నిబంధనల ప్రకారం మీరు ఎన్ని లావాదేవీలను ఉచితంగా పొందుతారు, ప్రతి లావాదేవీకి మీరు ఎంత రుసుము చెల్లించాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ఇక SBI నిబంధనల్లో మార్పు. పొదుపు ఖాతాలలో సగటు నెలవారీ బ్యాలెన్స్ ఆధారంగా పొదుపు ఖాతాలపై ఏటీఎం ఉచిత లావాదేవీల పరిమితిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చింది. ఇక కొత్త నిబంధన ప్రకారం మెట్రో, నాన్ మెట్రోలోని అన్ని ఖాతాదారులకు ప్రతి నెల SBI ఏటీఎంలలో ఐదు లావాదేవీలు, ఇతర బ్యాంకు ఏటీఎంలలో పది లావాదేవీలు లభిస్తాయి. ఇక దీంతో పాటు ఇరవై ఐదు నుంచి యాభై వేల మధ్య బ్యాలెన్స్ ఖాతాదారులకు అదనంగా ఐదు లావాదేవీలు లభిస్తాయి. అదనంగా యాభై వేల నుండి లక్ష వరకు ఏఎంబి ఉన్న కస్టమర్లకు ఐదు అదనపు లావాదేవీలు లభిస్తాయి. దీంతో పాటు ఏఎంబి లక్ష కంటే ఎక్కువ ఉన్న కస్టమర్లకు అపరిమిత ఉచిత లావాదేవీల సౌకర్యం కూడా లభిస్తుంది. ఇక ఆర్థికేతర లావాదేవీలపై ఛార్జీలు, బ్యాలెన్స్ విచారణ, మినీ స్టేట్మెంట్ మొదలైన సేవలకు SBI ఏటీఎంలలో ఎటువంటి ఛార్జీలు అయితే లేవు. అయితే మీరు ఇతర బ్యాంకుల ఏటీఎంలలో ఇలా చేస్తే ప్రతి లావాదేవీకి మీకు పది రూపాయలు ప్లస్ జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. మీ పొదుపు ఖాతాల్లో తగిన నిధులు లేనందున మీ ఏటీఎం లావాదేవీ విఫలమైతే ఇప్పటికే వర్తించే విధంగా జరిమానా ఇరవై ప్లస్ జీఎస్టీ అలాగే ఉంటుంది. ఇక SBI ఎంత ఛార్జీని పెంచిందంటే తెలుసుకుందాము. ఇక మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చే ఏటీఎం ఇంటర్చేంజ్ రుసుమును Reserve Bank of India R B I పెంచింది. ఆర్బీఐ ప్రకారం ఇప్పుడు బ్యాంకులు మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి గరిష్ట ఏటీఎం ఉపసంహరణ ఛార్జీని ప్రతి లావాదేవీకి ఇరవై మూడుకి పెంచవచ్చు. SBI కూడా ఏటీఎం నుండి అదనపు లావాదేవీలు చేస్తే వారు కూడా ప్రతి లావాదేవీకి ఇరవై మూడు చెల్లించాల్సి ఉంటుంది.